నా పేరు Pendyala Ramarao. I'm the retired principal, Sir C V R College, Eluru.
ఇప్పుడు ఏ సమస్యతో వచ్చారు సార్ రెవెన్యూ సదస్సుకి మీరు?
రెవెన్యూ సదస్సులో నాకు సర్వే నెంబర్ 83లో 6 ఎకరాల భూమి ఉందండి. ఆ భూమిని ఆడుకుని ప్రభుత్వ డొంక ఉంది. ఆ డొంక ఇదివరకు చాలా విశాలంగా ఉండేది, 40-50 అడుగులు ఉండేది. ఆ డొంక అంతా ఎలక్ట్రిక్ స్తంభాలు ఉండేవి, కరెంట్ స్తంభాలు. గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఏం చేశారంటే కౌలుదారులు ఏం చేస్తారంటే భూమి కలుపుకుంటే పంట ఎక్కువ వస్తుంది కదా, రైతుకి ఇచ్చేది బస్తాలు పెరగవు. దయచేసి ప్రభుత్వ భూమిని విడగొట్టి అందరికీ సక్రమ మార్గాన్ని కలుగజేయాలి. అది ఒకటి. రిటైర్ అయిన తర్వాత from the last 5 years I'm staying in this village. I'm doing my best for the development of the village. From the last 7 years organic farming చేసి కూరగాయలు పండించి ఎంటైర్ హౌస్కి డోర్ డెలివరీ ఇస్తున్నాను ప్రతి నిత్యం కూడా, రోజు కూడా.
చెప్పండి సార్, ఇటువంటి సదస్సు పెట్టడం వల్ల గ్రామంలో ఉండే ఎవరైతే ఉన్నారో
చాలా లాభం ఉంది. ఇంతకుముందు ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, చెప్తానికి అక్కడికి వెళ్తే ఆఫీసులో ఎవరో లేరు. ఇలాంటి సమస్యలు పెట్టడం మూలంగా ప్రజలకు చాలా ఉపయోగం అవుతుంది. అసలు ముందు ఈ అధికారులు నోటీస్కి వెళ్ళలేరు కదా వాళ్ళు. అధికారులు నోటీస్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా చేస్తారు. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నేను తహసీల్ కడదామని 3 సార్లు ఆఫీస్కి వెళ్ళాను, ఆయన కట్టుకోవాలి. ఇప్పుడు ఆయనతో చేశాను. ఆయనతో చేస్తే అన్నారు మాన్యువల్ రిసిప్ట్ అన్నా ఇచ్చేయండి అని అన్నారు. అది వాళ్ళు నా దగ్గర ఇచ్చినప్పుడు కట్టించుకున్న రిసిప్ట్ లేదు కదా. So certain problems are solved immediately. It is definitely 100% useful. కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి అన్న పెట్టినట్లయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఏం చేసినాయంటే బాగా పరపతి ఉన్నటువంటి వాడు, రౌడీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏం చేశారంటే ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్ ఇళ్ళు లేకపోతే స్థలాలు పొలాలు ఇవన్నీ కూడా వాళ్ళు గుడిసెలు వేసుకుని ఆక్యుపై చేసి కబ్జా చేశారు. ఆ టైంలో ఎక్కడ కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ తీసుకునే వాళ్ళు లేరు. ఇలా మీ మీడియా కూడా ఇంతకుముందు లేదు, ధైర్యం లేదు మీ మీడియా కూడా రావడానికి. ఇవాళ ధైర్యంగా వచ్చి మనం అడుగుతున్నారు మీరు, మేము ధైర్యంగా వచ్చి చెప్పగలుగుతాం.
మనం ఏదైనా సమస్య వస్తే మండల ఆఫీస్, తాలూకా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాల్సిన పరిస్థితి. అంటే ఒక అధికారి ఉంటే ఒక అధికారి ఉండకపోయిన పరిస్థితిలో మనం ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరు అధికారులని తీసుకొచ్చి గ్రామంలోనే కూర్చుని పెట్టి అన్ని సమస్యలకి ఒక పరిష్కార వేదికలాగా దీన్ని చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి పద్ధతి అండి. ఇది ఎప్పటి నుంచో చేయాల్సిన పని, కానీ ఇప్పటికైనా లేట్ అయినప్పుడు కూడా పెట్టినందుకు మనం సంతోషించాలి. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అయింది. టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు ఏదైనా కావాలనుకుంటే ఇదివరకు వెళ్ళి ఏ విఆర్ఓనో ఎవరన్నా పిలిచేవాడు, ఏమన్నా కంప్యూటర్ ఆన్ చేసుకుని మీరు కొట్టుకుంటే మీకు ఏది కావాలంటే ఇన్ఫర్మేషన్ అదే వస్తుంది. ప్రాబ్లమ్స్ అక్కడే సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. So this is the best method for solving the problems. Hats off to the government and to the administrators.
Sir, అంటే ఈ 6 months కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఎలా ఉంది? లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెన్స్ ఏంటి?
చాలా బాగుంది, చాలా బాగుంది. 100,000% బాగుంది. అంతకుముందు మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికైనా ఇంటేనే అక్కడ వినటానికి వెళ్తే లేదు కదా. కనీసం సమస్యలు తెలుసుకున్న సిట్ కమిటీని వేశారు. సిట్ కమిటీలో ఇద్దరు అధికారులు మంచి వాళ్ళు కాదన్నారు. ప్రభుత్వం దృష్టికి ఆయన తీసుకెళ్ళాడు, తెల్లారిపాటికి తీసేశారు. That is the action.
బాగా డెవలప్ అవుద్ది అంటారు ఈ 5 years?
గ్యారంటీగా అవుతుంది. చూడండి, మీకు రోజుగా కంపెనీ వస్తున్నాయి. వాళ్ళు పార్లమెంట్లో అదరగొడుతున్నారు, దండాలు పెడుతున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ ఎలా మాట్లాడుతున్నారు, యూత్ వాళ్ళంతా కూడా, ఎంపీలు ఎలా మాట్లాడుతున్నాడు, రామ్మోహన్ నాయుడు ఎలా మాట్లాడుతున్నాడు, అడిగిందే తడవగా ఇస్తున్నారు. ఇంతకుముందు మనకు మ్యాచింగ్ గ్రాంట్లు వచ్చినాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. 80% వాళ్ళు, 20% వీళ్ళు. ఈ 20% కట్టలేదు, కట్టకపోయేదాకా 80% పోయింది. ఇవాళ ఈయన 80% 20 ఇస్తుంటే తెల్లారిపాటి కడుతున్నారు, 80% అవుతున్నాయి. పేపర్ చదివిన వాళ్ళకి తెలుస్తుంది డెవలప్మెంట్ అనేది.
అంటే మీరు ప్రిన్సిపల్ కాబట్టి ఈ విధంగా అడుగుతున్నాం. ప్రస్తుతం ఎడ్యుకేషనల్ మినిస్టర్గా అండ్ IT మినిస్టర్గా నారా లోకేష్ ఉన్నారు. ఎలా ఉండబోతుంది యువతకు భవిష్యత్తు?
బ్రహ్మాండంగా ఉండబోతుంది. యాజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ను తగలబెట్టేశారు. యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నేను చెబుతున్నాను అనమాట. అసలు ఎప్పుడో మన తాతలు ఉన్నటువంటి elementary school, middle school, high schools మార్చాల్సిన అవసరం ఏంటండి? మా ఊళ్ళో ₹1,00,000 పెట్టి స్కూల్ బాగు చేయించారు. బాగు చేయించిన మర్నాడు దీన్ని తీసుకెళ్ళి దానిలో కలిపారు. దాంట్లో గబ్బిలాలు ఉన్నాయి తాళం వేసి. అక్కడేమో టీచర్ లేరు, స్టాఫ్ లేరు. సమతుల్యత అనేటువంటి ఉండాలి. వెనకటి రోజుల్లో డిఈఓలు ఉండేవాళ్ళు, ఇన్స్పెక్షన్కి వచ్చేవాళ్ళు, చూసేటువంటి వాళ్ళు, వాళ్ళు వస్తున్నారన్న క్లీన్గా చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ప్రతివాడు సెంటర్ హెడ్ క్వార్టర్స్లో కూర్చోవటం, ఏసీలో కూర్చోవటం, ఫోన్ ద్వారా మాట్లాడడం, అయిందా లేదా, బాత్రూమ్ కాడికి ఆడ ఫోటో పెట్టు, అలా ఉంది. ఇవాళ అలా లేదు కదా. మీకెందుకు ప్రజా దర్బార్ అని పెడుతున్నాడు లోకేష్. కళ్ళగా రోజుకి ఏ రోజుకి ఆ రోజు సమస్యలు మీకు వాళ్ళు పబ్లిక్ ఇస్తున్నారు కదా, మీరే రిలే చేస్తున్నారు కదా, that is evidence.
Teachers సంబంధించి టీచర్లు అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఉండేవారికి టీచర్స్కి పేరెంట్స్కి మధ్య ఒక ఆత్మీయ సమావేశం అని చెప్పి నేను ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు.
అవును, స్కూల్స్ అన్నిటి మీద సూపర్విజన్ అనేటువంటిది ఉండేదండి.
పేరెంట్స్ మీటింగ్ టీచర్స్.
ఆ సూపర్విజన్ ఉండడం మూలంగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళు వస్తున్నారని భయంతోనని చేసేవాళ్ళు. ఈ ప్రీవియస్ ఇయర్స్లో అది లేకుండా పోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం అవన్నీ కూడాను, వాళ్ళ సమస్యలు అన్నీ కూడాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు శాలరీ ఉన్నారు, 1వ తారీఖున రాలేదు కదా ఏనాడును కూడా. ఆయన అప్పులు చేశాడు, మళ్ళీ ఈయన అప్పులు చేస్తున్నాడు. అయినప్పుడు కూడా ఈయన శాలరీస్ ఇస్తున్నాడు కదా. కనుక ఆడి జీతం ఆడికి ఇస్తే నువ్వు డిమాండ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. నీకు ఇచ్చానా ఫస్ట్ తారీఖు, నువ్వు ఎందుకు పని చేయవు, నువ్వు టైంకి ఎందుకు రావు, నువ్వు పాట ఎందుకు చెప్పు. పిల్లల్లో కూడా కంప్లైనింగ్ నేచర్ అనేటువంటిది డెవలప్ చేయాలండి. కంప్లైనింగ్ అంటే చిల్లి కంప్లైనింగ్ కాదు, వాళ్ళకి ఏదైనా సమస్య పెట్టాలి అన్నట్లయితే. నేను అదే మా హెడ్ మాస్టర్ చెప్పాను, ప్రతి చోట సజెషన్స్ బాక్స్ పెట్టమనండి, కంప్లైంట్ బాక్స్ పెట్టమనండి, ఇస్తారు అధికారులు. చూడండి, మీరు రాని అవసరం బాక్స్లో తీసుకుంటే ఓపెన్ అయితే కుర్చీలో కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేయొచ్చు చాలా మంది దగ్గర.